ఎందుకంటే ఇప్పుడు అసలు కానిస్టేబుల్ మనకి ఎందుకు లేట్ అవుతుంది నోటిఫికేషన్? అసలు చాలాసార్లు మనకి అక్టోబర్ అన్నారు, నవంబర్ అంటున్నారు, డిసెంబర్ అంటున్నారు. అసలు మనకి ఎప్పుడు ఉంటుంది, అసలు ఏమైనా కొద్దిగా అయినా క్లారిటీ ఉందా అని చెప్పి చాలామంది సార్ వాళ్ళని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు చెప్పిండే రీజన్స్ ఏమైనా ఉన్నాయంటే, ఇప్పుడు చాలామంది అడిగినది ఏంటంటే, ఇప్పుడు మనకి ఆల్రెడీ తెలుసు మెడికల్ కంప్లీట్ అవ్వాలి. సో మెడికల్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్బీ రిపోర్ట్ కంప్లీట్ అవ్వాలి. బట్ చాలాసార్లు జరిగింది ఏంటంటే, చాలామంది క్వశ్చన్స్ అడిగారు. ఎలా అంటే, అన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆల్రెడీ ఇవి ఏదైతే ఉందో కానిస్టేబుల్ ట్రైనింగ్, అది మెడికల్ ఎస్బీ రిపోర్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ పంపించాల్సి ఉంటుందని చెప్పి అన్నారు. బట్ ఇంకా అసలు ట్రైనింగ్కు రాకపోవడానికి కారణాలు ఏంటి? అసలు ట్రైనింగ్, హాయ్ హాయ్ లహరి, మనకి ట్రైనింగ్ సంబంధించి ఎందుకు ఇప్పటివరకు అప్డేట్ రాలేదంటే, మేజర్గా ఇప్పుడున్నటువంటి కారణాలు ఏముందంటే, హెడ్ కానిస్టేబుల్ వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వాలి. బట్ కానీ ఇప్పుడు ఈరోజు కొత్తగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే, అందరూ ఏదో బయట చెప్తున్నారు కానీ ఏదో హెడ్ కానిస్టేబుల్ ప్రమోషను 21 డేసు లేదంటే ఆ డేసు ఈ డేసు అని చెప్పి ఏదో చెప్తున్నారు. బట్ కానీ కొంతమంది ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డులో వర్క్ చేసే సార్ వాళ్ళు ఈరోజు నేను పర్సనల్గా వాళ్ళని కాల్ చేసి అడిగితే, ఆయన పేరు సంథింగ్ పేరు రఘువీరారెడ్డి అని, ఆయన బోర్డులో చాలా ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు. ఆయన డిపార్ట్మెంట్ ఆన్ కంప్యూటర్లో వర్క్ చేస్తారు. ఆయన అడిగిన తర్వాత ఆయన చెప్పిన ఎఫర్ట్ ఏంటంటే, ఆయన అడిగి ఆయన ఎఫర్ట్ పెట్టి అక్కడ అందరినీ రిఫర్ చేసిన తర్వాత హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ సంబంధించి ట్రైనింగ్ డేట్స్ అన్నది డెసిషన్ అవ్వట్లేదంట. అంటే ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ ఉంది కదా, సో అందుకు మనం పంపకుండా పెట్టేద్దాము ట్రైనింగ్కి, వీళ్ళని కాసేపు ఆపేద్దాము 21 డేస్ అయిన తర్వాత అని చెప్పి అలాంటి డిస్కషన్ ఏమీ బోర్డులో జరగట్లేదంట. ఇప్పుడల్లా ప్రాసెస్ బోర్డు ఇప్పుడు నిన్నగాక మొన్న పేపర్లో చూసాం, నిన్నే అనుకుంటా I think, డిఎస్సికి సంబంధించి. హాయ్ మణికంఠ దోలా హాయ్. ఇప్పుడు మనకి నిన్న డిఎస్సికి సంబంధించి 6001 మందికి కూడా సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి పేపర్లో మనము యాడ్ అన్నది చూడడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ చాలామంది చెప్పిండేది ఏంటంటే, కొంతమంది సారు, నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిందే సార్, ఆయన పేరు ఏం పేరు అంటే రఘురామ్ రెడ్డి అని. ఆయన ఏపీఎస్ఎల్పిఆర్ బోర్డులో వర్క్ చేయబట్టి నియర్లీ ఒక 7 are 6 years అవుతుంది ఆయన వర్క్ చేయబట్టి. ఆయన నాతో ఏమన్నాడంటే, మీరందరూ బయట అనవసరంగా యూట్యూబ్లో చెప్పేది, తర్వాత వేరే వేరే రీజన్స్ వల్ల ప్రమోషన్, అంటే ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషను ఆ రీజన్స్ పట్టుకొని బయట వాళ్ళు వేలాడుతున్నారు, కానీ లోపల ఏ విధమైన రీల్స్ అసలు అలాంటి రీల్స్ కానీ అలాంటి యూట్యూబ్లో చెప్పే ఫేక్ ఇన్ఫర్మేషన్ కానీ మా దగ్గరికి స్ప్రెడ్ అయినా మేము నవ్వుకొని వదిలేస్తాం, కానీ అటువంటి వాటి మీద మేము రియాక్ట్ అవ్వము. సో ఎందుకంటే వాళ్ళు ఏదో యూట్యూబ్లో ఫేక్ ఇది చెప్పేస్తారు, సో అలాంటిది నువ్వు కూడా చెప్పొద్దు రాజు, ఎందుకంటే నువ్వు ఎడ్యుకేటెడ్ కోసం సంబంధించి ఇదేదో చాలామంది ఆల్రెడీ ఎస్ఐకి ప్రిపేర్ అయ్యి, కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యి, తర్వాత ఫర్దర్గా వేరే వాటికి ప్రిపేర్ అయ్యి, నువ్వు ఆల్రెడీ ఎన్నో సక్సెస్ ఫెయిల్యూర్స్ చూసిన తర్వాత సక్సెస్ తీసుకొని, సో ఇప్పుడు ఏదో చాలామంది ఆస్పిరెంట్స్ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ లైవ్ చేసి చెప్పేసి అని చెప్పి ఆయన నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సరే, ఇప్పుడు అదంతా డిస్కషన్ చేయడం మానేసి, అన్న నవంబర్లో అంటున్నారు నిజమేనా? చెప్తాను లహరి, ఒక్క 2 minutes 3 minutes నేను చెప్తాను. ఇప్పుడు నవంబరులో ఉన్నది నిజమా అబద్ధమా కానీ చెప్పే ముందు ఇప్పుడు రీజన్స్ చెప్తాను. రీసెంట్గా ఈ 1 వీక్ ఏం జరిగిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ సరే ఫస్ట్ లాస్ట్ మంత్లో అనంతపూర్కి మన ఎవరైతే సీఎం గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అనంతపూర్కి వచ్చి వాళ్ళకి సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే అనంతపూర్లో జరిగిందో అక్కడ ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో వాళ్ళు ఎస్బీ రిపోర్ట్ కూడా వెళ్ళేవాళ్ళు. అందులో ఇప్పుడు ఎవరైతే బందోబస్తు వెళ్ళారో వాళ్ళు ఎస్బీ రిపోర్ట్ కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళే. అదేవిధంగా అక్కడికి రావాల్సిండే వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు కూడా కొంతమంది ఎస్బీ అంటే ఇప్పుడు మనకి ఎవరైతే ఎస్బీ ఎంక్వైరీ చేస్తారో అక్కడ వర్క్ చేసే వాళ్ళే. వాళ్ళు ఏమైందంటే ఎప్పుడైతే వాళ్ళు సీఎం వాళ్ళు అనంతపూర్కి వస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అంది వాళ్ళు ఏర్పాట్లు బందోబస్తు చేసుకోవాలో అప్పుడు ఒక 15 to 20 days report ఆపేశారంట. అంటే ఎస్బీ రిపోర్ట్ చేయడం ఆపేశారంట. సో ఆ తర్వాత వీళ్ళు ఆ ప్రాసెస్ ఎప్పుడైతే కంప్లీట్ అయిందో, ఇప్పుడు మన సీఎం గారు డిప్యూటీ సీఎం గారు వెళ్ళిపోయిన తర్వాత next further SB report complete చేశారంట. మెడికల్ మనకి 100% కంప్లీట్ అయింది, అందులో డౌట్ పెట్టుకోవద్దండి, మెడికల్ కంప్లీట్ అయింది. తర్వాత ఇప్పుడు వచ్చి ఇంకెప్పుడు నాకు ఈ వెయిట్ ఫ్రెండ్ వెయిట్ వెంకట్ నారాయణ, అదే ఇన్ఫర్మేషన్ నేను షేర్ ఒక 1 minute information spare చేస్తాను, అందులో ఏ విధమైన నువ్వు తొందరపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు ఆయన రఘురామ్ గారు అన్నది ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు నవంబర్ ఉంటుందా అని అడిగిన దానికి ఆ అమ్మాయి లహరి దానికి ఏం చెప్తున్నానంటే నవంబర్ ఎండింగ్ ఉండొచ్చు ఛాన్స్. బట్ ఇంకొకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ఎండింగ్లో వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంది.
లవ్లీ ఫ్యామిలీ, ట్రైనింగ్ ఎప్పుడు ఉండొచ్చన్న? అదే చెప్తున్నాను, డిస్కషన్ చేస్తున్నాను లవ్లీ ఫ్యామిలీ బ్రో. మనకి SB report maximum 2 or 3 డిస్ట్రిక్ట్స్లో మాత్రమే ఇన్కంప్లీట్ ఉంది. సో 6001 మంది కంప్లీట్ అయిన తర్వాతే మనల్ని ట్రైనింగ్కి పంపిస్తారు. ఈరోజు అదే పనిగా బోర్డులో వర్క్ చేసే పోలీస్ ఆఫీసర్లకి, తర్వాత వేరే ఆయన రఘురామ్ రెడ్డి అని నాకు ఆయన తెలుసు, ఆయన్ని కాంటాక్ట్ అయ్యి నేను చెప్పింటే సారు మనకు కొద్దిగా దూర బంధువు అవుతారు ఆయన. అడిగిన తర్వాత ఆయన చెప్పిన ఇష్యూ ఏమంటే, లేదు అది అసలు పెట్టించుకోదని రాజు హెడ్ కానిస్టేబుల్ దానికి మేము ఆల్రెడీ మీరు వెళ్ళడానికి ట్రైనింగ్ సెంటర్లకు ఎవరైతే వెళ్తారో 6001 మంది వాళ్ళలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత కొన్ని చోట్ల ఏర్పాట్లు ఇంకా చేస్తున్నారంటే, అంటే వాష్రూమ్స్, తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టాయిలెట్స్ ఉంటాయి కదా ఫార్మల్గా, అంటే మన యూనిఫామ్ చేసే చోట కొన్ని గ్రౌండ్స్ ఏమయ్యాయంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీఎస్పీ వాళ్ళకైతే ఎస్బీ మళ్ళీ సిగ్నేచర్ అడుగుతున్నారు ఎందుకన్నా? ఎస్బీ మళ్ళీ సిగ్నేచర్ ఎందుకు అడుగుతున్నారంటే, మనం 3 అథెంటికేషన్స్ 3 ఫాముల్లో చేసి ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనము 3 ఫామ్స్ తీసుకెళ్ళాం ఎప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు. ఎందుకంటే అక్కడ మనం అథెంటికేషన్ చేసిండే ఫోటో తర్వాత సిగ్నేచర్ చేసాం, బట్ కాకపోతే కొన్ని చోట్ల స్పెసిఫిక్గా సిగ్నేచర్స్ మిస్ అయి ఉంటుంది. సో అలాంటి వాటి మీద మన సర్టిఫికేట్ అడుగుతారు. అది పెద్ద ప్రాబ్లమే కాదు. మీరు సర్టిఫికెట్లు అయిన తర్వాత అయినా ఎప్పుడైనా అది సంతకాలు పెట్టచ్చు. వన్స్ నీకు మెడికల్ అయిపోయి ఎస్బీ రిపోర్ట్ అయిపోయిందంటే నీకు అసలు ఇంకా ఏ సిగ్నేచర్స్ పెట్టకపోయినా నువ్వు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళడానికి ఎలిజిబులే. ఇంకొకటి చాలామంది ఇప్పుడు మేజర్ సరే ట్రైనింగ్ గురించి కాబట్టి ట్రైనింగ్ గురించి మాట్లాడుకుందాము. సహస్ర హాయ్ హాయ్ సహస్ర. ట్రైనింగు ఇప్పుడు మ్యాక్సిమము మనము ఎగ్జామ్స్ ఇప్పుడు June 2025 June 1 మనకి ఎగ్జామ్ రాయడం జరిగింది. సో అది అయిపోయిన తర్వాత మనం 3 మంత్స్ అయింది హార్డ్లీ మనకి ట్రైనింగ్ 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 ఎప్పుడు అని. Lovely family caste and non creamy layer మీడి ఎంఆర్ఓతో. అవును అవును మిస్టర్ లవ్లీ ఫ్యామిలీ బ్రో, ఈ రీసెంట్గా అడుగుతున్నారు సంతకాలు పెట్టించుకోవాలి. అదేం పెద్ద ఇష్యూ కాదు. నాన్ క్రీమీ లేయర్ ఒక జిరాక్స్, తర్వాత క్యాస్ట్ జిరాక్స్ తీయించుకొని it's certificate is genuine అని చెప్పి ఎంఆర్ఓ గారితో సైన్ చేయించుకొని సీల్ చేయించుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. Jallipalli Santosh hi Jallipalli Santosh, welcome to channel. సరే టాపిక్ డిస్కస్ చేద్దాం. సో మీరు ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి this certificate is genuine, this certificate is certified by MRO అని చెప్పి వాళ్ళు నార్మల్గా ఇప్పుడు నార్మల్గా ఒక స్టాంప్ ఉంటుంది కదా, ఆ స్టాంప్ వేసి దాని మీద ఎంఆర్ఓ గారు సిగ్నేచర్ చేసి this certificate is genuine అని చెప్పి మనకి రాసి ఇవ్వడం జరుగుద్ది. ఇంకోటి ఏమంటే చాలామంది కొన్ని చోట్ల మిస్టేక్స్ చేశారు. సర్టిఫికేట్లలో పేరెంట్ ఆధార్ కార్డు ఇవ్వని వాళ్ళు పేరెంట్ వాళ్ళ ఆధార్ కార్డు అడిగారు. సంథింగ్ ఆధార్ కార్డు క్యాండిడేట్ అంటే ఆస్పిరెంట్ క్యాండిడేట్ ఇవ్వని వాళ్ళవి చాలామంది ఇంటికి వచ్చి అడిగారు. సో అలా ఎవరైతే అడగలేదో వాళ్ళు మాత్రమే అడుగుతున్నారు తప్ప ఎస్పెషల్లీ వేరే వాళ్ళ సిగ్నేచర్స్ కానీ ఏం అడగట్లేదు. ఇంకా తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ క్యాస్ట్ సర్టిఫికేట్ అది ఎందుకు అడుగుతున్నారంటే మనకు సంబంధించి ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఎంఆర్ఓ వారు మాత్రమే సర్టిఫై చేశారని చెప్పి అది అఫీషియల్గా జిరాక్స్ సంబంధించి సిగ్నేచర్ తప్ప అది మ్యాండేటరీ కాదు. బట్ చేయించుకుంటే మనకి ట్రైనింగ్ సెంటర్లో ఇబ్బంది పడకుండా ఉంటుంది.
తర్వాత ట్రైనింగ్ కోసం అదైనా అప్డేట్ ఉన్నదా? ట్రైనింగ్ కోసం అదైనా అప్డేట్ ఉన్నది, చెప్తాను ఒక నిమిషం. అసలు బ్రో, నేను ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఒక doubt. Last time SI zone 1 cut off 230 ఉంది, నాకు 225 వచ్చాయి. పక్కా జోన్లో కట్ ఆఫ్స్ తక్కువ ఉంటే నాకు వేరే జోన్లో జాబ్ వస్తుందా? అంటే నీకు ఓపెన్ క్యాటర్లో ఎవరు శాస్త్ర? ఇప్పుడు Raj Kumar Mangali, hi sir, training update చెప్పు. చెప్తాను ఒక్క నిమిషం. మనం అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికే ఎప్పుడు నేను లైవ్ చేయను, నార్మల్ క్లాసెస్ చెప్తుంటాను, అంటే మామూలుగా అప్డేట్స్. బట్ దాన్ని కూడా చాలామంది ఎప్పుడు ట్రైనింగ్ గురించి చెప్తావు కదన్నా అని చెప్పి చాలామంది నెగిటివ్ కామెంట్ చేశారు. బట్ సిన్సియర్గా ఉండే వాళ్ళకి మాత్రమే నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది తప్ప ఏదో ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం కాదు. నేను కూడా మీతో పాటే ట్రైనింగ్కి వచ్చేవాడినే. నెక్స్ట్ నేను కూడా ఏపీఎస్పీ పోలీస్ సెలెక్ట్ అయ్యాను. సో అది దృష్టి పెట్టుకోండి. నేనేం ఫేక్ స్ప్రెడ్ చేస్తే నాకేం రాదు. నేను చాలామంది ప్రిపరేషన్లు ఇబ్బంది పడ్డారు, సో వాళ్ళు ఇబ్బంది పడకూడదని చేశాను. సరే, ట్రైనింగ్ అప్డేట్ వస్తుంది బ్రదర్. అవును తెలుసు, అప్డేట్ వస్తుంది బ్రో, నాకు కూడా తెలుసు. రఘురామ్ అని మా రెడ్డి అని ఒక వర్క్ చేశానని అన్నారు. ఒక నిమిషం చెప్తాను. ఇప్పుడు సహస్ర డౌట్ ఏమంటే జోన్ 1 కట్ ఆఫ్ 230 ఉంది, నాకు 225 వచ్చాయి. పక్క జోన్లో కట్ ఆఫ్ తక్కువ ఉంటే నాకు వేరే జోన్లో జాబ్ వస్తుందా? చూడు సహస్ర, ఓసీ ఓపెన్ క్యాటర్లో ఫర్ ఎగ్జాంపుల్, సరే జనరల్ చెప్తున్నా నీకు. ఇప్పుడు ఏమన్నావు, ఇప్పుడు నువ్వు పెట్టిన జోన్లో 230, అదే ఫర్ ఎగ్జాంపుల్ జోన్ 4 నువ్వు పెట్టావు 230, బట్ నీకు వచ్చింది 225. అదే జోన్ 3లో కట్ ఆఫ్ 222 ఉంది. అప్పుడు అక్కడ ఓన్లీ ఓపెన్ క్యాడర్లో 222 ఉంటే నీకు ఇస్తారు జాబ్. ఎందుకంటే నువ్వు జాబ్ ప్రిఫరెన్స్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే జోన్ 4, జోన్ 3, జోన్ 2, జోన్ 1 ఇలా ప్రిఫరెన్స్ పెట్టింటావు. అప్పుడు ఏమవుతుందంటే జోన్ 4లో 230 మార్క్స్ వచ్చినప్పుడు అక్కడే జాబ్ ఇచ్చేస్తారు. రాలేదు ఓపెన్ క్యాడర్లో 225 కట్ ఆఫ్ పెట్టారు, నీకు 225 వచ్చాయి ఓపెన్ క్యాడర్లో, నువ్వు ఎలిజిబుల్ ఉంటే ఆ జోన్ 2లో ఆ జోన్ 3లో ఇస్తారు. లేదు జోన్ 3లో కూడా నువ్వు ఎలిజిబుల్ కాలేదు, జోన్ 2లో నీకు 220 కట్ ఆఫ్ ఉంది కానీ నీకు 225 వచ్చాయి, అప్పుడు అక్కడ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏపీఎస్పీకి ఎలాగైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీఎస్పీకి ఏం చేస్తారు, ఇప్పుడు ఏపీఎస్పీ తీసుకున్నట్లయితే for example first Chittoor battalion చూస్తారు. చిత్తూరు బెటాలియన్ ఎందుకు చూస్తారంటే top cut off APSP Chittoor ఉంటుంది. తర్వాత ప్రకాశం చూస్తారు, తర్వాత రాజమహేంద్రవరం, ఇలా కట్ ఆఫ్ అన్నది ఇలా కిందకి చూస్తూ పోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీఎస్పీకి చిత్తూరులో 118 బీసీకి ఉందనుకో, తర్వాత రాజమహేంద్రలో 116, తర్వాత ప్రకాశంలో 114, ఇలా మార్కులు డిక్రీజ్ అయ్యే కొద్దీ నీకు ఎలిజిబుల్ ఎక్కడుంటే అక్కడ వెళ్ళిస్తారు. శాస్త్ర, నీకు డౌట్స్ క్లియర్ అయిందనుకున్నా. సో నీకు డౌట్స్ క్లియర్ అంటే ఒకసారి క్లియర్ అని చెప్పు. సరే, ఇక నెక్స్ట్ ట్రైనింగ్ అప్డేట్ ఎప్పుడు అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ట్రైనింగ్ అప్డేట్ నాకు తెలిసిన ప్రకారం నవంబర్ ఫస్ట్ వీక్ కానీ లేదంటే నవంబర్ లాస్ట్ వీక్ కానీ వస్తుంది అంటున్నారు. ఇవి కూడా రీజన్స్ ఎందుకంటే నవంబరు ఇప్పుడు చాలామంది కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఏమన్నారంటే అక్టోబర్ అక్టోబర్లో ఎండింగ్లో ఒక అప్డేట్ వస్తుందంట. అంటే అక్టోబర్ ఎండింగ్లో ఒక అప్డేట్ ఏమంటే, పలానా రోజు వీళ్ళని ట్రైనింగ్ పంపించండి, పలానా రోజు వీళ్ళకి ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయండి అని చెప్పి అక్టోబర్ ఎండింగ్లో ఒక ఇది వస్తుంది. తర్వాత నెక్స్ట్ మనకి ట్రైనింగ్ స్టార్ట్ అయ్యేది ఫర్ ఎగ్జాంపుల్ శాస్త్ర అంటే అన్ని జోన్స్ ఓపెన్ 30%లో పెట్టి పాడొచ్చుగా, జోన్ 1లో పోస్టులు తక్కువ కట్ ఆఫ్ ఎక్కువ అందుకొని, అంటే అన్ని జోన్స్లో ఓపెన్ 30%లో పెట్టి పాడొచ్చుగా, జోన్ 1 పోస్టులు తక్కువ కట్ ఆఫ్ ఎక్కువ అంటుంది. అంటే ఇప్పుడు కట్ ఆఫ్ అన్నది నీకు ఫర్ ఎగ్జాంపుల్ పోస్టులను బట్టే కాదు, ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫర్ ఎగ్జాంపుల్స్ ఒక 10 పోస్టులు ఉన్నాయి, ఒక 100 మంది కాంపిటీషన్ ఉంది. ఆ 100 మందిలో ఇప్పుడు చాలామంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 మందిలో 20 మందే బాగా హార్డ్ పెట్టి ఒక 230 పెట్టారు. సో కట్ ఆఫ్ 230 ఉంటుంది. అదే 20 మెంబర్స్ కూడా 220 పెట్టారనుకో, 220 కట్ ఆఫ్ అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేసేది కాదు, మనం రాసే మార్కులు బట్టి కట్ ఆఫ్ ఉంటుంది. తర్వాత నీకు జోన్ 4లో జాబ్ రాకపోతే జోన్ 3లో ఇస్తారంట. తర్వాత వచ్చేసి అంత మించి మార్కులు కూడా నీకు రాకపోతే జోన్ 2 అంట. అట్లా అంటే జోన్ వైజ్ నీకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తర్వాత ట్రైనింగ్ గురించి మాట్లాడినట్లయితే చాలామంది అసలు ఎప్పుడు మనకి ట్రైనింగ్ కిట్ ఇస్తారని చెప్పి కామెంట్ రూపంలో అడిగారు. చూడండి ఫ్రెండ్స్, నీకు ఎప్పుడన్నా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్ కిట్ ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం అప్డేట్ ఒకసారి అక్టోబర్ కానీ నవంబర్ ఫస్ట్ వీక్ కానీ అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, క్లియర్గా చెప్పావు bro, thank you, thank you Sahasra. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా పర్లేదు, నేను ఎందుకంటే యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీ డౌట్ క్లియర్ చేయడం జరిగిందే తప్ప ఏదో తెలియంది కాదు. ఎందుకంటే నేను ఎస్ఐకి 2023లో రాసి నాకు 235 మార్క్స్ వచ్చాయి. నాకు 4 మార్క్స్ ఎస్ఐ జాబ్ మిస్ అయింది. నాది బీసీఏ కేటగిరీ, ఇంకా మరి నేను ఎలా చెప్పాలి చెప్పు. సో నేను ఎక్స్పీరియన్స్తో మాత్రమే చెప్తాను, వేరే ఇదితో కాదు. So all the best for next your attempt. So definitely will be clear, ఎందుకంటే ఉమెన్ రిజర్వేషన్లో క్లియర్ చేస్తున్నావు. Advance all the best. నీకు ఏమైనా డౌట్స్ ఉన్నా గైడెన్స్ ఉన్నా నేను వీడియోలో ఎప్పుడు అప్లోడ్ చేస్తుంటాను. ఏమైనా మీ కామెంట్ రూపంలో ఉన్నా చెప్పచ్చు. సో అది సరే, తర్వాత పక్క పెట్టేస్తే ఆ ట్రైనింగ్ ఇంకోటి, మీరు ఇప్పుడు నెక్స్ట్ వెళ్తున్న వారి ట్రైనింగ్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఎందుకంటే తక్కువలో తక్కువ ఇప్పుడు 2 మంత్స్ మనం ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే తిట్టుకోకండి ఇంకా 2 మంత్స్ ఉంటామా అని చెప్పి, ఎందుకంటే అక్టోబర్ ఉండాల్సి వస్తుంది. నవంబర్ మిడ్లో కానీ నవంబర్ లాస్ట్లో కానీ ట్రైనింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి మినిమం ఇప్పుడు టైం ఉంది. తర్వాత ఉమెన్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈజీగా ఎలా జాబ్ కొట్టాలో వీడియో చేయి బ్రో. ఉమెన్ ఎలా జాబ్ కొట్టాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే, ఇప్పుడు మామూలు మీరు ఎస్ఐ జాబ్ అన్నారు కాబట్టి ఎస్ఐ జాబ్ ప్రిపరేషన్ డిసైడ్ చేసేది మ్యాథ్స్.
ఎందుకంటే జిఎస్ కానీ arithmetic, reasoning, polity, history, economy ఈ 9 సబ్జెక్టులలో మనకి ఎక్స్పెషల్లీ జాబ్ డిసైడ్ చేసేది మ్యాథ్స్, రీజనింగ్. ఎందుకంటే రీజనింగ్ అందరు చేస్తారు, బట్ కానీ మ్యాథ్స్ మాత్రం అందరు చేయరు. స్టాండర్డ్ బుక్స్ తీసుకొని మ్యాథ్స్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ zone 4లో 242 open, BCA 239. So నువ్వు కట్ ఆఫ్ బట్టి కాకోకుండా నీ ప్రిపరేషన్ స్ట్రాటజీని పెంచుకొని ప్రిపేర్ అయితే బెటర్ శాస్త్ర. సరే, నెక్స్ట్ ఇంకా ట్రైనింగ్ గురించి మాట్లాడినట్లయితే చాలామంది ట్రైనింగ్కి వెళ్ళే ముందు కిట్ ఇస్తారా, తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కిట్ ఇస్తారా అని చెప్పి అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ట్రైనింగ్ అన్నది మనకి మ్యాక్సిమము బిఫోర్ వన్ డే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యారనుకో చిత్తూరు బెటాలియన్ వాళ్ళు, లేదంటే సివిల్కి సెలెక్ట్ అయ్యారనుకో ఒక అనంతపురం వాళ్ళు, వాళ్ళకి ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక డేట్ చెప్తాను, నవంబర్ 20 ట్రైనింగ్ వెళ్ళాలి. నవంబర్ 20 ట్రైనింగ్ వెళ్ళాలంటే నవంబర్ 10వ తేదీలోగా మనకు ఒక అప్డేట్ వస్తుంది. అంటే పలానా ట్రైనింగ్కి వీళ్ళని అందరినీ తీసుకెళ్ళండి, పలానా వాళ్ళకి. చాలామంది అడుగుతున్న డౌట్ ఏమంటే చిత్తూరు బెటాలియన్ అయినంత మాత్రం చిత్తూరులోనే జాబ్ చేయాలా, చిత్తూరు బెటాలియన్ అయినంత మాత్రం చిత్తూరులోనే ట్రైనింగ్ చేయాలా అని కాదు ఫ్రెండ్స్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్ అలాట్మెంట్ అనేది స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసిన తర్వాత పోస్టింగ్ ఇచ్చినప్పుడు ఒకసారి మిమ్మల్ని అడుగుతారు, అంటే మీకు పోస్టింగ్ ఎక్కడ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఏపీఎస్పీకి పోలీస్కి సెలెక్ట్ అయ్యాను, నన్ను అడుగుతారు నీకు నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడ ఇవ్వాలి, ప్రిఫరెన్స్ ఏంటంటే నేను అక్కడ మన అనంతపూర్కి సంబంధించి లేదా విజయనగరం సంబంధించి ఎక్కడ ఏది దగ్గర ఉంటే ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సో అది తర్వాత వచ్చేసి ఇంకా మేజర్గా మనం తీసుకెళ్లాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నవంబర్ 10th training update ఇచ్చారనుకో, అప్పుడు మినిమం మనం తీసుకెళ్లాల్సింది బ్యాగ్స్ మనతో ఉండాలి, రన్నింగ్ షూస్, తర్వాత బకెట్, తర్వాత క్లీనింగ్, అంటే క్లీనింగ్ అంటే మన షూ రోజు క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి సేవింగ్, బాయ్స్ అయితే డైలీ సేవింగ్. తర్వాత చాలామంది గర్ల్స్ కటింగ్ అడిగారు. గర్ల్స్ కటింగ్ అనేది ఎలా ఉంటుందంటే అందరికీ ఈక్వల్గా ఉంటుంది కటింగ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 600 మెంబర్స్ ఒక ట్రైనింగ్ సెంటర్లో ఉంటే వాళ్ళలో ఒక 40 మెంబర్స్కి ఒక రన్నర్ ఉంటారు. అంటే ఇప్పుడు మనము ఈవెంట్స్ క్లియర్ చేసినప్పుడు ఒక కానిస్టేబుల్ మనకి ఎలా ఉంటారో సో అలా మనకు ఒక రన్నర్ అన్నది అక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఉంటారు. ఆ రన్నర్ ఇంకోటి ఏమంటే ట్రైనింగ్ అడ్డం అని చెప్పి ఆల్రెడీ సెప్టెంబర్ 18వ తేదీ వరకు రన్నర్స్ ఇంకా ట్రైనింగ్లో ఉన్నారు, వాళ్ళకి అవ్వలేదు సో అని చెప్పి అదొక రీజన్ చెప్పారు. బట్ అది కూడా అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నవంబర్ అన్నారు.
మా ఎస్టిమేషన్ సారు రఘురామ్ సార్ చెప్పిండే దాని ప్రకారం అయితే అప్డేట్ ఎప్పుడైనా రాని ట్రైనింగ్ వెళ్ళడానికి మాత్రం నవంబర్లోనే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి మనకి అఫీషియల్గా కాకపోయినా మామూలు తెలిసిండే ఆఫీసర్ల ద్వారా వచ్చిండే ఇన్ఫర్మేషన్ ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు ఎవరైతే ఎస్ఐకి కానీ తర్వాత కానిస్టేబుల్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఫర్దర్గా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే డెఫినెట్లీ నెక్స్ట్ మీరు ఇంకోటి నెక్స్ట్ అంటే గుర్తుకొచ్చింది మీకు నోటిఫికేషను. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎప్పుడు జాబ్ అంటే మనం ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్రిపేర్ అవ్వచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళకి చెప్తున్నా, ఇది ఏ మాత్రం సందేహం వద్దు. ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తున్న వారు ట్రైనింగ్ కాకోకుండా ఉన్న వాళ్ళు ఇంకా హార్డ్ ప్రిపేర్ అవ్వండి. మీకు 1 ఇయర్ టైం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అప్పుడప్పుడు నోటిఫికేషన్ సంబంధించి పర్ఫెక్ట్ చేసేసి పీడిఎఫ్ మనకి రిజల్ట్ ఎలా వదులుతారో అలా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో ట్రైనింగ్ సంబంధించి. సో అక్టోబర్ ఎండింగ్లో అప్డేట్ నార్మల్గా రావచ్చు, బట్ నవంబర్లో ట్రైనింగ్ ఎండింగ్ అయినా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. 99% నవంబర్ ట్రైనింగ్ వెళ్తాము. సో అందులో డౌట్ ఏం పెట్టుకోకండి. తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. అంతేనా? అంతేనా ఫ్రెండ్స్? 235 మార్క్స్ వచ్చి మీ స్ట్రాటజీ చెప్పండి. 235 మార్క్స్ వచ్చాయి మీ స్ట్రాటజీ అంటే నా స్ట్రాటజీ ఏం లేదు. And maths continue regular practice చేయాలి. ఎందుకంటే జిఎస్ లాగా కాదు, జిఎస్ ఒక 1 అవర్ 2 అవర్స్ ఎక్స్ట్రా కూర్చున్నా కూడా మనం జిఎస్ చదివచ్చు. బట్ మ్యాథ్స్ అన్నది స్పాంటినిటీ, అంటే డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే తప్ప మ్యాథ్స్ అనేది ఒకసారి రాదు. తర్వాత వచ్చేసి జిఎస్ పాలిటీలో గన్ షాట్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే పాలిటీలో ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రపతి ఎన్నిక, లోక్సభ స్పీకరు, రాజ్యసభ స్పీకరు, తర్వాత సుప్రీంకోర్టుకు సంబంధించి తీర్పులు, తర్వాత ఎలక్షన్ పార్టీ సింబల్స్, 73, 74వ రాజ్యాంగ సవరణ, తర్వాత సంథింగ్ కొన్ని కొన్ని ఉంటాయి. సో అవేంటి మేజర్ ఏరియాస్ చదువుకుంటే శాస్త్ర నువ్వు డెఫినెట్లీ మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఆ పాలిటీ క్వశ్చన్స్ నేను ఉన్నాయి, ఈసారి లైవ్ పెట్టినప్పుడు నా బుక్స్ ఏంటి ఆల్రెడీ పెట్టాను బుక్స్, బట్ కానీ ఫర్దర్గా నాతో ఎస్ఐకి సంబంధించి ఆల్ క్వశ్చన్స్ పేపర్స్ నేను ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో ఒకసారి చూడు, నీకు ఒకవేళ నచ్చితే అవి ఎలాంటి రిఫర్ చేయాలి అని చెప్పి నేను అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. సో అందులో ఏ విధమైన డౌట్ లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, అందరికీ అర్థమైందని అనుకుంటాను. ఇంకేం డౌట్స్ లేవు కదా ఫ్రెండ్స్?
ఆపి చెప్తాను ఊరుకోండి.
అంతే కదా? Okay, thank you friends.